హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఆదివారం మార్నింగ్ అండి. లేవడం కొంచెం లేట్ అయిందండి. కొద్దిగా ఒంట్లో నీరసంగా ఉండి లేవడానికి కొంచెం బద్దకించానమాట. ఇంకా లేచి ఈ పనులు అవి చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసుకుంటున్నానండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూసిన వాళ్ళు లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అవుతుందండి. ఇంకా చూడండి, బయట తులసమ్మ దగ్గర లోపల కూడా పూజ అయితే అయిపోయింది. మూడు రోజుల నుంచి అసలు ఒకటే వర్షం అనమాట. చాలా కూల్గా ఉంది వాతావరణం అయితే, చాలా చలి చలిగా ఉందండి. ఇంకా చిన్న చినుకులు అయితే పడతానే ఉన్నాయి. ఈరోజు టిఫిన్లోకి అయితే ఇదిగోండి ఇడ్లీ అయితే ఆల్రెడీ వేసాను. అలాగే మరొక స్టవ్ మీద వేడి నీళ్ళు ఉన్నాయి, అవి పాప స్నానం కోసం అని పెట్టుకుంది. ఇంకా ఎనిమిదిన్నరకి పాప ట్యూషన్కి అయితే వెళ్తుందండి. ఇంకా తనైతే ఇంకా రెడీ అవుతుంది. నేను ఈరోజు ఇడ్లీలోకి అల్లం చట్నీ చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నానండి. అసలే వర్షం వర్షానికి చాలా చల్లగా ఉంది కదా, కొంచెం కారం కారంగా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అల్లం చట్నీ పచ్చిమిర్చితోటి చేస్తున్నాను. ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు అండి. అల్లం చట్నీ చక్కగా ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఇలాంటి వాతావరణం అంటే చాలా కూల్గా ఉంది కదా, ఇలాంటప్పుడు మనం అల్లం చట్నీ చేసుకుంటే మన నోటికి కూడా చక్కగా తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా ముందుగా అయితే పచ్చిమిర్చిను ఈ అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసేసుకొని అందులో ఆయిల్లో వేయించేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి వేయించేసుకోవాలి. మనం కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కూరల్లో వేసిన కరివేపాకు అంటే ప్రత్యేకంగా తినాలంటే కొంచెం తినలేరు కదా. ఇట్లా చట్నీలు చేసినప్పుడు మనము వేయించేసి మిక్సీ పట్టేసామంటే కరివేపాకులో ఉండే పోషకాలు కూడా మనకి బాడీకి అయితే అందుతాయి అన్నమాట. ఇంకా అలాగే పిల్లలు కూడా తినేస్తారు. చూడండి, ఇలా వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అది పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక రెండు మూడు వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసేసి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుంటాను. చింతపండుని కూడా నానబెట్టి ఉంచుకున్నానండి. వేడి నీటిలో నానబెట్టుకున్నాను అనమాట. అట్లాగైతే మంచిగా నానుతుంది, గుజ్జు కూడా చక్కగా త్వరగానే నలుగుతుంది అనమాట మిక్సీలో.
ఇలా మిక్సీ పట్టిన తర్వాత నానబెట్టిన చింతపండు వాటర్తో సహా వేసేసుకున్నాను. అలాగే బెల్లం ముక్క కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడే బెల్లం కూడా వేసేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే పోపు అయితే రెడీ చేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్ది కరివేపాకు అనమాట. బాగా వేయించుకోవాలి పోపు అయితే. వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీ అయితే ఇంకా ఈ పోపులో వేసేసుకోవాలి. ఇంక ఇలా సింపుల్గానే నేను అల్లం చట్నీ అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇడ్లీలో కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఇడ్లీ అయితే అంటే నేను రైస్ కుక్కర్ మీద ప్లేట్లో వేస్తాను కదా, కొంచెం మందమైన ఇడ్లీ అలాగా అయితే వేస్తాను అనమాట. ఇంకా నేను మా పాపే అనమాట. మా వారు అయితే మార్నింగ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు ఐదు గంటలకి. ఇంకా అక్కడే టిఫిన్ అయితే చేసేస్తారు. ఇంక మా ఇద్దరికే కాబట్టి ఇలాగైతే ఇడ్లీ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఈ విధంగా ఇడ్లీ వేసేసుకుంటే మనకి ఒక్క రేగుతోనే చక్కగా పని అయిపోయి అయిపోద్ది అనమాట. ఓకే, గిన్నెలు కూడా ఎక్కువ అవ్వవు. ఇంక ఇలాగా తీసుకొని మనము ప్లేట్లో పెట్టుకొని చట్నీ వేసుకొని తింటే అబ్బా సూపర్ ఉందన్నమాట. ఈ వర్షానికి తగ్గట్టు ఈ చట్నీను ఇడ్లీ అసలు సూపర్గా అనిపించింది నాకైతే. ఇంకా టిఫిన్ అయిపోయింది. ఆ తర్వాత ఇక పాప అయితే ట్యూషన్కి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత నేను బట్టలు అవన్నీ ఉతికేసుకొని బట్టలు ఆరబెట్టుకొని వచ్చేసాను. ఎంత వర్షం పడినా కూడా ఇంకా ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేసుకుంటాను. అలాగా ఉతకకుండా ఉంచేసుకుంటే రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి ఉతకాలన్నా కూడా చేతులు అయితే నొప్పి వచ్చేస్తాయి అన్నమాట. అసలు చేయలేను నేను. అందుకని ఇంకా ఏ రోజు ఆ రోజు ఉతికేసుకొని ఆరబెట్టేసుకుంటాను. బయట ఆరిన మట్టుకు ఆరుతాయి. ఇంకా ఇంకా తడి ఉంటే సాయంత్రం నైట్ పడుకునే ముందు ఫ్యాన్ దగ్గర వేసేస్తాను అనమాట. చక్కగా తెల్లారికి బాగా ఆరిపోతాయి. ఇంక ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే ఈరోజు ఆదివారం కదా, అమావాస్య, ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు గుమ్మానికి నిమ్మకాయ అయితే కడుతున్నానండి. ఇట్లా కట్టుకుంటే ఎవరి చెడు దృష్టి కూడా మన ఇంటిపైన అయితే ఉండదు. నిమ్మకాయ అలాగే ఇంకా పండు మిరప అనమాట. పచ్చిమిర్చి అయినా కట్టుకోవచ్చు, అలాగే ఎండుమిర్చి అయినా కట్టుకోవచ్చు. నేనైతే పండు మిర్చి కడుతున్నాను. ఒక నిమ్మకాయను పండు మిర్చి కలిపి బ్లాక్ దారం తీసుకోవాలి. ఆ బ్లాక్ దారానికి అయితే గుచ్చేసుకొని చక్కగా మనం ఈ విధంగా ఇంటి ముందు గుమ్మానికి కట్టుకున్నాము అంటే మంచిదనమాట. నేనైతే ఇట్లా వారానికి ఒకసారి ఈ విధంగా అవి మార్చేసి కడుతూ ఉంటానండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి కాబూలీ శనగల కర్రీ అయితే చేస్తున్నానండి. క్యారెట్ అలాగే కాబూలీ శనగలు టమాటా వేసేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు కూడా అసలు ఏమీ లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి రాత్రి ఆ శనగలు అయితే నానబెట్టేశాను. క్యారెట్లు వేసి వండుకుంటే బాగుంటుందండి. రైస్లోకైనా ఇంకా చపాతీలోకైనా మనం దేనిలోకైనా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ అయితే ఈరోజు లంచ్లోకి అయితే చేస్తున్నాను. ఇంకా సాయంత్రానికి కూడా కర్రీ అయితే మిగులుతుంది కాబట్టి ఇంకా చపాతీలు అయితే చేసేసుకుంటాం. ఇంకా శనగల కర్రీ చపాతీ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుందండి. ముందుగా అయితే ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే క్యారెట్లు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. చక్కగా సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. మనం ఎంత సన్నగా తరుక్కుంటే మన గ్రేవీ అనేది అంత బాగా వస్తుంది. ఇంక ఇప్పుడు నేనైతే కుక్కర్లోనే వండేసుకుంటున్నాను, త్వరగా అయిపోతుంది. పైగా శనగలు కూడా మెత్తగా ఉడకాలి కాబట్టి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకొని ఒక బిర్యానీ ఆకు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి ఉల్లిపాయలు అయితే బాగా వేయించుకోవాలండి. బాగా వేగితేనే గ్రేవీ అనేది బాగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత మనం సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. తర్వాత మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న కాబూలీ శనగలు అయితే శుభ్రంగా కడుక్కొని వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడు సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటాలని మనము పేస్ట్ లాగా చేసుకున్నా పర్వాలేదండి, నేనైతే సన్నగా తరిగేసి అయితే ముక్కలు వేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, తగినంత కారము, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇందులోనే ధనియాలు, చెక్క, లవంగం అన్నీ కలిపేసి పేస్ట్ అయితే చేసుకొని కొద్దిగా వేసుకున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసి ఒక నాలుగైదు నిమిషాలు అయితే మనం మగ్గించుకోవాలండి. టమాటాలు అయితే మనం మెత్తగా మగ్గాలన్నమాట. ఆ మగ్గేంత వరకు కూడా మనం విజిల్ పెట్టుకోకుండా మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలి. ఈ లోపు అయితే నా కూర మగ్గుతూ ఉంది. ఇంక ఇప్పుడు పాలు అయితే వచ్చేసేయండి. పాలు ఇంకా వడబోసేసి స్టవ్ మీద అయితే పెట్టేద్దామని చెప్పేసి ఇంకా వడబోస్తున్నాను అనమాట. మేమైతే గేదె పాలు తీసుకుంటాము. ఆ గేదె పాలు ఎప్పుడు కూడా వడబోసే నేను కాచుకుంటానమాట. అందులో కొంచెం ఏదన్నా డస్ట్ లాంటిది ఏదైనా ఉన్నా కూడా మనకి వచ్చేస్తుంది కదా, అందుకని ఎప్పుడు కూడా వడబోసే నేను కాస్తాను. చూడండి ఇప్పుడే చక్కగా మగ్గాయి కదా. తగినన్ని వాటర్ అయితే పోసేసుకోవాలి. పోసేసుకొని ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. మనకు శనగలు ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుందన్నమాట కర్రీ. మాకు మెత్తగా ఉడికితేనే ఇష్టంగా తింటారనమాట. సరే, నేను ఇంక ఇప్పుడైతే విజిల్ పెట్టేశాను. ఈలోపు రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నానండి. ఇంకా పాప కూడా ట్యూషన్ నుంచి వచ్చే టైం అయితే అయిపోయింది, పన్నెండు అవ్వస్తుందనమాట. ఈరోజు ఏదో ట్యూషన్లో ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి ఎక్కువ టైం ఉంటానని చెప్పింది. ఇంక ఇప్పుడు రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నానండి. ఇంకా గిన్నెలు కూడా ఏమీ తోమలేదు, ఉదయం టిఫిన్ చేసిన గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసి గిన్నెలు అయితే తోమేసుకుంటాను. ఇంకా రైస్ అత్యవసరం అయితే వేసేస్తున్నానండి, గంజి వార్చే పని లేదనమాట. నేను అట్లాగా ఏలుతోనే కొలిచేసి పెట్టేస్తానండి. చక్కగా కరెక్ట్గా ఉడికిపోద్ది రైస్, అసలు ముద్ద అవ్వడం కానీ లేదంటే పదునుగా ఉండడం కానీ ఏమి ఉండదనమాట, కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేసిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. ఒక పక్కన అయితే కుక్కర్ కూడా విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయండి.
ఏ దాని తర్వాత ఒకటి ఇలా పనులు వెంట వెంటనే చేసేసుకున్నాము అంటే మనకు కూడా కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది. పని అంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అయితే అవ్వచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా వెంట వెంటనే చేసేసుకుంటాను. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి, కాబూలీ మసాలా కర్రీ అయితే చూడండి చక్కగా ఉడికిపోయిందనమాట. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్టే. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది కలర్ఫుల్గాను. పాప ఇంకా ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఏవో కొన్ని వర్క్స్ ఉన్నాయని చెప్పేసి తనైతే రాసుకుంటుంది. రాసుకున్న తర్వాత ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేస్తామండి. ఉదయం చేసిన అల్లం చట్నీ ఉంది కదా, కొద్దిగా అల్లం చట్నీ వేసేసుకొని అలాగే కర్రీ వేసేసుకొని రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అల్లం చట్నీలో కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలోకి తిన్నామంటే మాత్రం సూపర్ ఉంటుందండి. మా సండే రోజు వీడియో అయితే ఇదనమాట. మీరు ఈరోజు లంచ్లోకి ఏం చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూసినందుకు thank you.